స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. అయితే ఈ సీరియల్ ఈ వారం ఎండ్ అయిపోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇంక ఈ సీరియల్ ఎండ్ అవడంతో రిషి వసుధరలను అభిమానులు మిస్ అవుతారని చెప్పాలి. అయితే ముఖేష్ గౌడ మాత్రం సినిమాలో అలాగే బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీతో మళ్ళీ అభిమానులకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతున్నాడు. ఇంకా వచ్చే నెలలో స్టార్ట్ అవబోతున్న బిగ్ బాస్ సీజన్ 8లోకి కంటెస్టెంట్గా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబోతున్నాడు ముఖేష్ గౌడ. అలాగే మొన్ననే గుప్పెడంత మనసు సీరియల్ షూటింగ్ పూర్తి చేసుకుంది. అంతేకాకుండా ఈ సీరియల్ టీం మొత్తం సెలబ్రేషన్ కూడా చేసుకున్నారు. అయితే ఇప్పటికే ఈ సెలబ్రేషన్కి సంబంధించిన మూమెంట్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే ముఖేష్ గౌడ ఇలా బిజీగా అయిపోతూ మరి రక్షా గౌడ ఏం చేయబోతున్నారో తెలుసా? రక్షా గౌడ మాత్రం ఎటువంటి కొత్త ప్రాజెక్ట్కి సైన్ చేయలేదు. అయితే చాలా రోజులుగా ఆమె పెళ్లి చేసుకోబోతున్నట్లుగా ఎన్నో వార్తలు వస్తున్నాయి. కానీ ఎప్పుడు వాటిపైన వసుధర ఒక క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు మాత్రం ఆమె పెళ్లి పీటలు ఎక్కబోతుంది. తన సొంత బంధువులు అయిన అబ్బాయినే ఆమె పెళ్లి చేసుకోబోతుంది ఘనంగా. అయితే ఆయన ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా పనిచేస్తున్నాడు. ఇంక ఈ నెలలోనే వీళ్ళ ఎంగేజ్మెంట్ కూడా బంధుమిత్రుల సమక్షంలో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. అయితే ఈ విధంగా రక్షా గౌడ పెళ్లిపీటలు ఎక్కబోతుంది. ముఖేష్ గౌడ మాత్రం బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మరి వీళ్ళిద్దరి కోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.